Hi friends, welcome to our channel Shri Srinivasa computer embroidering works. అందరూ బాగున్నారండి? ఈరోజు అయితే నేను ఎలా చిన్న సింపుల్ డిజైన్స్తో వచ్చేసాను. ఇది చాలా సింపుల్ డిజైన్స్ అండి. ఒక 2 డిజైన్స్తో వచ్చాను. చూడండి డిజైన్ ఎలా ఉందో. హ్యాండ్కి వచ్చి అంతే ఇచ్చారు, బుటీస్ వేసాం మేము పైన. అలాగే బ్యాక్ అండి, బ్యాక్ ఇలా బుటీస్ వేసాం. చూడండి బ్యాక్ కూడా చాలా సింపుల్గా ఇచ్చారు. కొంచెం ఏజ్గా ఉండే వాళ్ళు అయితే సింపుల్గా వేసుకోవడానికి ఇష్టపడతారండి, హెవీగా కాకుండా. వాళ్ళకైతే ఈ డిజైన్స్ బాగుంటాయి. ఇదిగోటండి, ఇవి ఇలా సింపుల్గా చాలా బాగుందండి డిజైన్. ఫినిషింగ్ వేజ్ బాగా వచ్చింది, చాలా బాగుందండి design. Hands and back and front. ఇప్పుడు ఇంకో బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి ఇది బ్లూ దాని మీద పింక్ అండ్ గోల్డ్. గోల్డ్ అంటే ఎల్లో గోల్డ్గా కనబడుతుంది కానీ ఇది నార్మల్ గోల్డేనండి. పింక్ కలరు, బేబీ పింకు. ఇది కూడా చాలా సింపుల్గా కావాలన్నారండి. సింపుల్గా ఎలా వేయడం జరిగింది. బ్యాక్ అయితే ఇంకా సింపుల్ అండి, కొంచెం పెద్ద ఫ్లవర్లా కనబడుతుంది కానీ చాలా సింపుల్. ఇది కూడా రీజనబుల్ రేట్లోనే ఈ డిజైన్స్ చాలా సింపుల్గా మాకు కూడా త్వరగా అయ్యింది డిజైను. అండ్ కస్టమరు ఇలాగే అడిగారు సింపుల్గా కావాలని, ఇలా వేయడం జరిగిందండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ డిజైన్స్? హ్యాండ్ కూడా చాలా బాగుందండి, ఫినిషింగ్ అది చాలా నీట్గా వచ్చింది. ఈ డిజైన్ని నేను వేరే క్లాత్ మీద వేయడం జరిగింది. ఈ డిజైన్ కూడా same design, same as it is ఒకటే, కాకపోతే బ్లౌజ్ మారింది. బ్లౌజ్ గ్రీన్ పై వేసాం, సేమ్ డిజైన్ అండి. ఆ బ్లౌజ్ వేరు, ఈ బ్లౌజ్ వేరు, వేరే వాళ్ళది. ఎలాగుంది ఫ్రెండ్స్?